తెలుసుకుందాం క్లుప్తంగా. స్వయంవరం మహోత్సవం జరిగిపోయింది. పిదప మహాయజ్ఞం చేస్తున్న పరశురాముడికి శివ ధనుర్భంగం చెవిన పడింది. తద్వారా పరుగున వచ్చి, జనక, నేను నీకు ఇచ్చిన శివుడు ప్రసాదించిన నా శివధనుస్సు ఎక్కడ అనగా, మహాప్రభు, శివధనుస్సుని ఒక ఆహ్లాదకరంగా ఉంటుందని స్వయంవరంలో నేనే పెట్టినా. అనుకోని విధంగా ఆ శివధనుస్సు విరిగిపోయింది. ఎవరు జనక అంత సాహసం చేసింది అనగా, తండ్రి, ముక్కుపచ్చలారని ఆ పసికోన శ్రీరామచంద్రులు అని చెప్పగా, శ్రీరామచంద్రుని చూసి తన తప్పుని ఒప్పుకొని మరలా యజ్ఞానికి వెళ్ళిపోతాడు పరశురాముడు. సరే, స్వయంవరం జరిగిన తర్వాత ఉత్సవాలు, ఆడంబరాలు అట్టహాసంగా జరిగి తర్వాత ఒక శుభముహూర్తాన శ్రీరాముడు వారికి పట్టాభిషేకం చేయాలని కోరుతారు. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఒకటి, కథ ఇందులోనే మలుపు తిరుగుతుంది. చిన్నప్పటాంచి పెంచిన కైకిని, చిన్నప్పటాంచి పెంచిన కైకిని పెంచిన సవితి తల్లి ఒకరున్నారు. ఆ సవితి తల్లి పేరు మందర. ఆమె ప్రవేశిస్తుంది అయోధ్యలోకి. అప్పుడు వరకు ప్రశాంతంగా ఉన్న అయోధ్య ఒక్కసారిగా భూకంపం వచ్చినట్లాగా అయిపోతుంది. నేరుగా కైక రూమ్లోకి వెళుతుంది మందర. మందరను చూసి కైక ఎంతో సంతోషిస్తుంది. కానీ మందరకు మాత్రం సంతోషం ఏ కోశాన లేదు. ఏం మందర అట్లున్నావు అనగా, నీ కొడుకు రాజు అవ్వాల్సింది నీ సవతి కొడుకు రాజు అవుతే నీకెట్లా ఉంటుంది అని ఆవాలు మిరియాలు నూరి పోసి పదునైన కత్తిలాగా తయారు చేసింది మందర. దానితో కోపంతో రగిలిపోయిన కైక, ఎవరక్కడ, రాజుగారిని తక్షణమే ప్రవేశపెట్టమని చెప్పగా ప్రవేశపెడతారు భటులు. చెప్పు కైక అని చెప్పగా, నాకు గతంలో రెండు వరాలు ఇచ్చినారు మీరు. ఇచ్చిన, నాకు యుద్ధంలో సహకరించినావు కనుక నీకు రెండు వరాలు ఇచ్చిన. ఆ రెండు వరాలు ఇప్పుడు నాకు కావాలా? ఆ రెండు వరాలు నీకు కావాలా? సరే ఇస్తా కైక, నువ్వు అడిగితే నా ప్రాణమైన ఇస్తానని చెప్తాడు. సరే, రాముడికి పట్టాభిషేకం జరగకూడదు. రెండు, రాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసం చెయ్యాల అని చెప్పగా దశరథుడు ఒక్కసారిగా కూకటి వేలతో సహా పడిపోతాడు. ఓసే పాపాత్మురాలా, ఇన్ని రోజులుగా నువ్వు రాముడి పైన పెంచుకున్న కుళ్ళు కుతంత్రంతో పెరిగిన ప్రేమ ఇదేనా అని ఏడుస్తూ పవలిస్తాడు. ఎవరక్కడ, నేను చెప్పానని చెప్పి రాముడు వారిని తక్షణమే నా మందిరానికి ప్రవేశపెట్టమని చెప్తుంది కైక.
అదే ప్రకారంగా రాముడు వారు వస్తారు. తల్లి ఆజ్ఞాపించండి అనగా, రామ తక్షణమే నువ్వు పట్టాభిషిక్తుడు కాకూడదు. మీ ఆజ్ఞ తల్లి. రెండవ ఆజ్ఞ, 14 సంవత్సరాలు నువ్వు అరణ్యవాసం చేయాలి తండ్రి, మీ ఆజ్ఞ అని చెప్పగా నారు చీరలతో ఒక్కడే బయలుదేరుతూ ఉండగా సీతమ్మ వారు కూడా నేను వస్తానని చెప్పి ఒప్పించి వెళ్తూ ఉండగా, అన్నయ్య మీరు లేని నా ప్రయాణానికి అర్థం లేదు, నేను వస్తానని కదిలి ప్రయాణమై సాగి పోతాడు. సాగిపోతూ ఉండగా దశరథుడు నా రామ నా రామ రామ, రాముడు లేని రాజ్యం నాకు వద్దు అని 3-4 రోజులు విలపిస్తూ బాధపడుతూ ఉండేవాడు. రాముడు వెంట ఆ దేశ ప్రజలు కూడా ప్రయాణమై సాగి వెళుతూ ఉంటే దుఃఖసాగరంలో ఒక్కసారిగా అయోధ్య కనపడింది. ఇక్కడి దాకా అయోధ్య నుండి అరణ్యవాసంకు బయలుదేరి వెళ్తున్న సీతారామ లక్ష్మణ సహిత మన శ్రీ రామాయణం అరణ్యకాండ ఇక్కడితో ముగిస్తూ తరువాత కిష్కింధకాండ తర్వాత తరుణంలో తెలుసుకుందాం. నమస్కారం. జై శ్రీరామ్. అందరికీ శుభం జరగాలి.